మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to V T V Bhakti channel. Karthika మాసం రాబోతుంది. కార్తీక మాసం విశిష్టత గురించి మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు అయితే ఉన్నారు. ఆయన అడిగి పూర్తి తెలుసుకుందాం. ఆయనే జ్యోతిష విశారద డాక్టర్ వేణుగోపాల్ గారు. నమస్తే గురుగారు.
నమస్తే.
గురుగారు, కార్తీక మాసం అయితే రాబోతుంది. ఈ కార్తీక మాసం చాలా పవిత్రంగా ఆచరిస్తూ ఉంటారు. అసలు ఈ కార్తీక మాసం మనము ఎట్లా ఆచరించాలి? కార్తీక మాసం విశిష్టత గురించి వివరించండి.
మనకు తెలుగు మాసాలన్నీ కూడా చంద్రుడికి పౌర్ణమి రోజు వచ్చేటువంటి తిథికి సంబంధం ఉందమ్మా. అంటే చాంద్రమానాన్ని అనుసరించి ఇప్పుడు మనకు చిత్తా నక్షత్రం రోజు పౌర్ణమి వచ్చిందంటే అది చైత్రమాసం. సో అలాగే మనకు విశాఖ నక్షత్రం రోజు చంద్రుడు వచ్చి ఆ రోజు పౌర్ణమి ఏర్పడితే అది విశాఖ నక్షత్రం. ఇలాగా ఈ కృత్తికా నక్షత్రంలోనికి చంద్రుడు ప్రవేశించి వచ్చేటువంటి పూర్ణిమని కార్తీక పూర్ణిమి, కార్తీక మాసము అని పిలుస్తాం. ఇది తెలుగు మాసాల్లో ఎనిమిదవ మాసం. అలాగే తెలుగు ఉన్నటువంటి మనకు పవిత్రమైనటువంటి ఏవైతే ఆరు ఋతువులు ఉన్నాయో ఇందులో శరత్ ఋతువు అంటే వెన్నెల కాలము అంటుంటాం కదా. ఈ శరత్ ఋతువులో రెండవ మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటంటే దీన్ని శివమాసం అని కూడా పిలుస్తారు. అంటే ఎక్కువగా శివ పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం మనకుంది కార్తీక మాసంలో. అయితే మనకు శివకేశవ భేదం లేదు. శివుడు గొప్ప లేకపోతే విష్ణువు గొప్ప అనేటువంటి మనకు భేదం లేదు. మనం అందరినీ పూజిస్తాం, అందరి దేవుళ్ళు మనకు సమానమే. అయితే ఈ ఈ కార్తీక మాసంలో ఎక్కువగా శివ సంబంధమైనటువంటి రోజులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే కార్తీక మాసం ఈ మనకు ఈ అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖుతో ప్రారంభమవుతుంది. దీపావళి అయిపోయిన వెంటనే, అమావాస్య అయిపోయిన వెంటనే కార్తీక మాసం ప్రారంభమవుతుంది ఆ పాడ్యమి రోజు నుంచి. అది నవంబర్ నెల ఇరవై వరకు ఉంటుంది. నవంబర్ నెల ఇరవై మళ్ళీ అమావాస్య వస్తుంది, కార్తీక అమావాస్య. ఆ తర్వాత మార్గశిరం ప్రారంభమవుతుంది, మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ ముప్పై రోజుల కాలంలో ప్రధానంగా సోమవారాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఏమిటి సోమవారాలు ప్రత్యేక అంటే, పరమశివుని రూపాన్ని మనం చూస్తే ఆయన సిగలో చంద్రుడు ఉంటాడు. చంద్రుని ఉద్దేశించే కదా మనకు సోమవారం ఏర్పడింది. ఈ కారణం చేత కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత కలిగి ఉంటుంది. కార్తీక సోమవారాల్లో శివాలయాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయి ఉంటాయి. ఈ కార్తీక సోమవారం రోజు సూర్యోదయానికి ముందుగానే ఆ అభ్యంగన స్నానాలు ఆచరించి ఇల్లు శుభ్రం చేసుకుని ఆ శివాభిషేకాలు చేసుకుంటారు. లేకపోతే శివాలయానికి వెళ్ళి స్వామివారికి అర్చనాది అభిషేకాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు.
కార్తీక మాసం వచ్చేటువంటి సోమవారాల్లో కార్తీక పురాణం కానీ, శివపురాణం కానీ, స్కంద పురాణం కానీ పారాయణం చేస్తారు. అంత తెలియని వారు శివుడికి సంబంధించిన అనేకమైనటువంటి స్తోత్రాలు ఉన్నాయి మనకు, అవి చదువుకుంటారు. అది కూడా తెలియని వారు నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం జపం చేస్తూ ఆ శివుడి కోసం ఉపాసన చేస్తూ సాయంత్రం మళ్ళీ ఆ శివలింగానికి అభిషేకం నిర్వహించి ఆ ఉపవా ఉపవాస దీక్షను మనం వారు పూర్తి చేస్తారు. ఇలా మనకు ఈ సంవత్సరం నాలుగు సోమవారాలు వచ్చాయమ్మా కార్తీక మాసంలో. ఈ నాలుగు సోమవారాలు కూడా అక్టోబర్ నెల ఇరవై ఇరవై ఏడవ తారీఖు ఒక సోమవారం వచ్చింది, నవంబర్ నెల మూడవ తారీఖు రెండవ సోమవారం వచ్చింది, నవంబర్ నెల పదవ తారీఖు మూడవ సోమవారం వచ్చింది, నవంబర్ నెల పదిహేడవ తారీఖు నాలుగవ సోమవారం వచ్చింది. ఈ నాలుగు సోమవారాలు ఈ విధంగా శివ పూజలు నిర్వహించుకుంటారు. దీపావళి పండుగ రోజు ఎలాగైతే మనం దీపాలు పెట్టుకున్నామో అలాగే ఇంకా ఈ కార్తీక మాసం అంతా కూడా ఇంట్లోనూ ఇంటి బయట దీపాల వరుసలు పెట్టుకుంటాం. దీనికి కార్తీక దీపం అని పేరు. ఇంటి ముంగిట ఉండేటువంటి బిల్వ చెట్టు దగ్గరనో తులసి బృందావనం దగ్గరనో నిరంతరం సాయంత్రం అయితే దీపారాధన చేసేటువంటి సాంప్రదాయం మనకు తెలుగు కుటుంబాల అందరికీ ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి మరింత విశిష్టమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు, ఇది నవంబర్ ఐదో తారీఖు వచ్చింది, మనం శివాలయాల దగ్గర ఉన్నటువంటి కోనేటి నీటిలో ఆ దీపాలను వెలిగించి అలా నీటిలో వదులుతారు. అలాగే కొన్ని నదుల్లో వదులుతారు. ఈ ఈ సాంప్రదాయం మనకు కార్తీక పౌర్ణమి రోజు ఉంటుంది. ఈరోజు రాత్రంతా కూడా మేల్కొని శివనామ స్మరణ చేస్తూ ఉపవాసంతో శివునికి అభిషేకాలు చేస్తూ ఆ శివ పురాణాలు చదువుకుంటూ కాలం గడుపుతారు. ఆ శివనామ భజనతో కాలం గడుపుతారు. ఇది కార్తీక పౌర్ణమి కూడా అలాగే వచ్చింది. అలాగే ప్రతి సంవత్సరము అమావాస్యకు ముందు మనకు మాస శివరాత్రి అని వస్తుంది. అదే సంవత్సరానికి ఒకసారి మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెల మాస శివరాత్రి ఉంటుంది. అమావాస్యకు ముందు రోజునే మాస శివరాత్రి అంటాం. ఇది కార్తీక మాసం శివమాసం కదా. ఈ మాసంలో వచ్చేటువంటి ఆ మాస శివరాత్రి కూడా మనకు పద్దెనిమిదో తారీఖు వచ్చింది, నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖు. ఆ రోజు కూడా మనం విశేషంగా శివుడికి సంబంధించిన అభిషేకాది కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాం. ఈ కార్తీక మాసంలో మరొకటి, బంధుమిత్రులంతా కలిసి వనభోజనానికి వెళ్తారు. అనగా మన కుటుంబ సభ్యులు, మిత్రులు అందరూ కలిసి కాస్త దూర ప్రాంతానికి, ఒక అరణ్య ప్రాంతానికో లేకపోతే ఒక ఉద్యానవనానికో, లేకపోతే ఇదివరకు మనకు పల్లెటూరులో పంట పొలాలు, కాలువలు ఉండేవి, అటువంటి ప్రాంతానికి వెళ్ళి ఆ చెట్ల కింద కూర్చొని భోజనం వండుకొని ఆ దాన్ని భోంచేసి ఆనందంగా ఆటలాడుకుంటూ వస్తారు. ఇది మానవుని యొక్క సంఘ జీవనానికి, మానవుని యొక్క సమిష్టి జీవనానికి, అందరితో ఐకమత్యంగా ఉండడం కోసం ఈ శివమాసంలో ఈ ప్రత్యేకంగా ఈ పూజలు చేస్తారు. ఇప్పుడు మనము ఈ నాలుగు దీపావళి పండుగ రోజు ఏదైతే మనము నాలుగవ రోజు కేదారి గౌరీ వ్రతం చేస్తామో, ఏవో కారణాల చేత, ఏవో కొన్ని ఇక్కట్ల వల్ల ఆ పండుగ ఆ రోజు జరుపుకోలేని వారు ఆ నోముల పండుగ ఈ కార్తీక మాస సోమవారాల్లో జరుపుకోవచ్చు, కార్తీక పౌర్ణమి రోజు జరుపుకోవచ్చు, రా చివరి రోజు అనేటువంటి మాస శివరాత్రి రోజు కూడా జరుపుకోవచ్చు. ఈ నెలంతా వారు ఎప్పుడైనా వారి వారి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు దాన్ని జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కార్తీక మాసంలో ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఇక కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ శుక్లపక్ష చవితి, పంచమి ఈ రోజుల్ని నాగదేవత అర్చనకు ఉపయోగిస్తాం. అది కూడా మనకి ఈ సంవత్సరము అక్టోబర్ నెల ఇరవై ఐదవ తారీఖు శనివారం చవితి వచ్చింది. అక్టోబర్ నెల ఇరవై ఆరు ఆదివారం పంచమి వచ్చింది. ఈ చవితినే నాగుల చవితి అంటాం, ఈ పంచమినే నాగుల పంచమి అంటాం.
పంచమి.
దీని ఉద్దేశం ఏమిటి అంటే నాగదేవత అర్చన చేయమని చెప్పి. నాగదేవత అర్చన మనకు పూర్వకాలం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం. అయితే ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే చాలామంది పండితులు, లేకపోతే పూజారులు, కొంతమంది స్వామీజీలు వీళ్ళందరూ కూడా మీరు ఈరోజు పుట్టలో పాలు పోయండి అని చెప్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి సూచన. పుట్టలన్నీ కూడా పాములకు నెలవు. అంటే పాములేం పుట్టలు పెట్టవు, ఈ చెదల పురుగులు అవి పుట్టలు ఏర్పాటు చేసుకొని ఈ పాములకు అవి వదిలేసి వెళ్ళిపోతాయి. అంటే ఈ పాములు చేరుకుంటే అవి ఆ పుట్టలు ఏర్ నిర్మించినటువంటి అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ చెదల పురుగులు, ఆ చిన్న చిన్న చీమలంతా కూడా వెళ్ళిపోతాయి. మరి ఈ పుట్టల్లో ఉన్నటువంటి పాములు పాలు తాగవు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, పాలు పాము తాగాలన్న ఉద్దేశంతో ఆ పుట్టలకు ఉన్నటువంటి బొరియలు ఏవైతే ఉంటాయో వాటిలో తీసుకెళ్ళి వీళ్ళు పాలు పోస్తున్నారు. చిన్న గ్లాసులోనో చెంబులోనో ఇలా వారికి వారి వారి భక్తి భావన, వారి శక్తి సామర్థ్యాలు బట్టి ఇలా ఎక్కువ మంది ఆ పాలు పుట్టలో పాలు పోస్తే ఆ పాలు ఎలా ఉంటుంది? చిక్కగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, జిగటగా ఉంటుంది, తీయదనం కలిగి ఉంటుంది. ఆ పుట్ట లోపల ఉన్నటువంటి ఆ మొత్తం ఆ నివాసం అంతా కూడా తడిసిపోయి జిగటగా మారిపోయి మధురంగా మారిపోయి పాము ఒకవేళ ఉంటే ఆ పుట్టలో దాని శరీరం మీదంతా పడ్డం వల్ల ఈ చీమలు అవన్నీ దాని మీద అటాక్ చేస్తాయి. ఆ రకంగా చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి పాములు. పాములు వీరు పాలు పోయడం వల్ల పుట్టలో చనిపోతే అది నాగదోషం. మరింత దోషాన్ని వీరు తెచ్చుకున్న వారు అవుతారు కదా ఈ పాలు పోసిన వారు. ఏం చేయాలి మరి మనము అంటే పుట్ట దగ్గర ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో పాలు పోసి నివేదన, భగవంతునికి మనం ఎలా పెడుతున్నాము నైవేద్యం, దేవుడి ముందు నైవేద్యం పెడుతున్నాము, ఆయన దాన్ని స్వీకరిస్తారనే భావన చేస్తున్నాం. ఇది కూడా అలాగే నాగదేవతలకు పూజ చేసేవారు పుట్టల దగ్గర వెళ్ళి పాలు పెట్టి ఆ పాలు అందులో ఆ పాత్రలో పోసి ఆ మట్టి పాత్రలో ఆయనకి పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని నమస్కారం చేసుకుని రండి. అసలు పుట్ట దగ్గరికే వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదు. మనకు నావ నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. జంట పాములతో కూడినటువంటి నాగదేవత విగ్రహాలు మనకు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర, పరమశివుడి ఆలయం దగ్గర ఒక రాగి చెట్టు, వేప చెట్టు మధ్య నాగరాళ్ళ ప్రతిష్ఠ జరిగి ఉంది. అనేక సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం ఆలయాల్లో. ఆ నాగరాళ్ళకు మీరు అభిషేకాలు చేయండి, పూజలు చేయండి, అక్కడ పాలు నివేదన చేయొచ్చు కదా మీరు.
మన సాంప్రదాయం అంతా కూడా నాగదేవత విగ్రహాలకు, నాగదేవతలు ఉన్నటువంటి ఆ విగ్రహాలకు మాత్రమే పూజలు నిర్వహిస్తాం. స్వచ్ఛందంగా పోయి పాములకు మనం పూజలు చెయ్యం. అవి ఏదో అరణ్య ప్రాంతాల్లో వాటి జీవనం వాటి అవి జరుపుకుంటూ ఉంటాయి. వాటిని మనం ఇబ్బంది కలిగించాం. మనము వాటిని చూస్తే మనకు భయం, మనం చూస్తే వాటికి భయం. కనుక అవి మనకు ఎక్కడన్నా అడవి ప్రాంతాల్లో పొలం దగ్గరనో కనబడినా మనం వాటికి నమస్కారం చేసుకుని దూరంగా వచ్చేస్తూ ఉంటాం. అటువంటిది మీరు నివసించే పాలు ఆ పాముల పుట్టల్లో పాలు పోసి ఆ పుట్టను చిదిలం చేసి లేకపోతే ఆ పాముకు ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం ఈ రోజుల్లో చేయొద్దండి. నాగదేవత అర్చన చేసుకోండి. అయితే మీరు ఒక ప్రశ్న వేయవచ్చు, గురుగారు మేము చాలా సినిమాల్లో చూసాం, సీరియల్లో చూసాం, నాగుబాములు పాలు తాగుతాయి, లేకపోతే ఇంకేదో కోళ్ళు తింటాయి, కోడిగుడ్లు తింటాయి, ఇలాంటి పదాలు చాలామంది ఈ అనుమానం వ్యక్తం చేస్తారు. మరి అవన్నీ అంటారు. ఇవి మనము సినిమాల్లో సీరియల్లో చూసేటువంటి తర్పీదు పొందినటువంటి జంతువులు అవి. ఆ పాములకు వారు నేర్పించి ఉంటారు. అంచేత అవి కొంత పాపం స్వీకరిస్తాయి ఆ సినిమా కోసము, ఆ సీరియల్ కోసము. అంతే తప్ప సహజంగా పాములు పాలును తాగవు. కనుక తాగని వాటికి పాలు నివేదన మీరు అవి తాగాలి అని బలవంతంగా ఆ పుట్టల్లో వాటి నివాసాల్లో పోసి వాటిని ఇబ్బంది పెట్టకండి. నాగదేవత అర్చన చేసుకోండి. పుట్టల దగ్గరే మేము పూజ చేయాలి అనే భావన కలిగిన వారు ఆ పుట్ట సమీపంలో ఒక మట్టి ప్రమిద తీసుకెళ్ళి అందులో పాలు నివేదన చేసిరండి. ఈ పొరపాటు చేయకుండా తిరిగి నాగదోషాన్ని మనం మీరు కొని తెచ్చుకోకుండా నాగదేవత అర్చన ఈ కార్తీక మాసం చవితి రోజు అనగా ఇరవై ఐదు శనివారం రోజు, ఇరవై ఆరు ఆదివారం రోజు నాగుల పంచమి వచ్చింది, ఇరవై ఐదవ తారీఖు శనివారం నాగుల చవితి వచ్చింది. ఇది కార్తీక మాసంలో ప్రత్యేకంగా జరుపుకునే ఒక నాగదేవత పూజకు సంబంధించినటువంటి రోజులమ్మ ఇవి. ఇక మనము శివకేశవ భేదం లేదు అని చెప్పాం. కార్తీక మాసంలో ఏకాదశికి ద్వాదశికి చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉందమ్మా. ఎందుకంటే ఇది విష్ణు పూజకు సంబంధించినటువంటిది. మనకు శివకేశవ భేదం లేదు కనుక ఈ దామోదరుని పూజ, మహావిష్ణు పూజ నిర్వహిస్తాం. ఇది కార్తీక మాసంలో మనకు నవంబర్ నెల రెండవ తారీఖు ఆదివారం ఏకాదశి ద్వాదశి రెండు గడియలు కలిసి వచ్చాయి. మధ్యాహ్నం వరకు ఏకాదశి ఉంటే మధ్యాహ్నం పైన ద్వాదశి ఉంది. దీన్నే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తాం. ఈరోజు మహావిష్ణువు పూజ చేసుకోవచ్చు. ఈ రకంగా కార్తీక మాసాన్ని ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా మీ మీ శక్తి మేరకు సోమవారాల్లో, అలాగే కార్తీక పౌర్ణమి రోజు, అలాగే చవితికి పంచమికి నాగదేవత అర్చన, అలాగే ఏకాదశ ద్వాదశిలో మహావిష్ణువు పూజలు, అలాగే కార్తీక మాస శివరాత్రి రోజు మరింతగా శివ పూజలు నిర్వహించుకొని ఆ పరమశివుని యొక్క భక్తికి మీరందరూ కూడా పాత్రులై ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ వీటీవీ ప్రేక్షకులందరికీ కార్తీక మాసం యొక్క విశిష్టతను మీకు తెలియజేస్తూ శివుని యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుని మీరందరూ కూడా ఆయన్ని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
ధన్యవాదాలు గురువుగారు, చాలా చక్కగా వివరించారు కార్తీక మాసం గురించి. చూశారు కదా కార్తీక మాసం గురించి, అలాగే దాని ప్రత్యేకత గురించి ఎంత క్లుప్తంగా వివరించారో గురువుగారు. అలాగే మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.